రాజధానిలో మరొక ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పనులకి సిఆర్డిఏ ఆమోదం తెలిపింది. నిన్న ముఖ్యమంత్రి నేతృత్వంలో సిఆర్డిఏ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల వర్క్స్ సంబంధించి అనుమతి ఇచ్చారు. అందులో మొత్తంగా ఇప్పటి వరకు కలిపితే ఇరవై వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో అమరావతి పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటికే అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పేరుతో సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఆ తర్వాత సిఆర్డిఏ భవనాన్ని నూట డెబ్బై కోట్ల రూపాయలతో ఆధునీకరించబోతున్నట్టుగా వర్క్స్ స్టార్ట్ చేశారు. వీటితో పాటుగా ఇతర పనులన్నీ కూడా మొదలు కాబోతున్నాయి. ఆసక్తికరం. ఇందులో మనం ఏ ఏ పనులు చేపడుతున్నారు అన్న చూస్తే ఒక్క వరద నివారణకే, అమరావతి ముంపు బారి నుంచి కాపాడడానికే, అమరావతి నగరంలో వరదలు రాకుండా, ముఖ్యంగా kondaveeti vagu వంటివి పొంగి నగరాన్ని ముంచేయకుండా అమరావతి నగరాన్ని కాపాడడం కోసం పెడుతున్నటువంటి ఖర్చే హైయెస్ట్ బడ్జెట్. ఇందులో ఇప్పుడు నిన్న కేటాయించినటువంటి రాజధాని అభివృద్ధి పనుల్లో పదిహేను వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు వరద ముంపు నివారణ పనులకు కేటాయించారు. అమరావతి ముంపు బారిన పడకుండా, అమరావతిలో వరదలు రాకుండా, అమరావతి నిర్మాణాన్ని ముంచేయకుండా కాపాడేందుకోసం పదిహేను వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు తొలి విడతగా కేటాయించారు. చూడండి, మొత్తం కేటాయింపులు అన్నింటిలోనూ హైయెస్ట్ ఇదే. దీంతో పాటుగా రైతులకు సంబంధించి ఇప్పటికే అమరావతి ప్రాంత రైతులకు కేటాయించినటువంటి స్థలాల్లో అమరావతి రైతులకి వాళ్ళ వాటా కింద వచ్చినటువంటి లేఅవుట్లలో వా లేఅవుట్ల అభివృద్ధి కోసం అని చెప్పేసి మొత్తం కేటాయించినటువంటి మొత్తం సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఉంది. ఇక హ్యాపీనెస్ట్ హ్యాపీనెస్ట్ పేరుతో అప్పట్లో ప్రభుత్వం ప్లాట్లు వేలం వేసింది. వ్యాట్ ప్లాట్లు కొనుగోలు చేసి ఇప్పటికే ఆరేళ్లగా ఎదురు చూస్తున్నారు. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కూడా మరొక వెయ్యి కోట్లు సుమారుగా తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల్ని నిన్న కేటాయిస్తూ సిఆర్డిఏ పనులకు శ్రీకారం చుట్టబోతుంది. ఇవి వర్క్స్, ఇవన్నీ ఇవన్నీ అప్పులతో చేస్తున్నటువంటి పనులే. ఇవన్నీ అప్పులే. వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పులు, అదేవిధంగా హడ్కో నుంచి అప్పులు, ఇలా వివిధ రూపాల్లో సుమారు ముప్పై కోట్ల రూపాయల అప్పులు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. జర్మనీ బ్యాంక్ నుంచి కూడా అప్పులు తీసుకొస్తున్నారు. ఈ అప్పులతో రాజధాని నిర్మాణ పనుల శ్రీకారానికి రాష్ట్ర ప్రభుత్వం పనులకు మొదలు పెడుతోంది. ఆ పనులు నిన్న చేసినటువంటి ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వర్క్స్కి లభించినటువంటి ఆమోదంతో కలిపి ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయల వర్క్స్కి శ్రీకారం చుడుతున్నారు. ఇదంతా గతంతో పోలిస్తే, అంటే రెండు వేల పంతొమ్మిది నాటితో పోలిస్తే ఇప్పుడు నలభై ఐదు శాతం అదనంగా ఖర్చు అవుతుంది.
అప్పటితో పోలిస్తే ఇప్పుడు అదనపు భారం పడుతోంది. అప్పుడు చేయాలనుకున్నటువంటి పనులు పూర్తి చేయలేకపోవడం వల్ల, ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో అమరావతి నిర్మాణ పనుల్ని పట్టించుకోకపోవడం వల్ల అమరావతిలో దాదాపు పూర్తిగా వచ్చేటువంటి భవనాలను కూడా ఆయన నిర్మించేందుకు, దాన్ని పూర్తి చేసేందుకు సిద్ధం కాకపోవడం వల్ల ఇప్పుడు అదనంగా నలభై ఐదు శాతం మొత్తం ఖర్చు చేయాల్సి వస్తుంది అంటూ సిఆర్డిఏ నిన్న మంత్రి వెల్లడించారు. ఆ రకంగా మొత్తం మొత్తం పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వర్క్స్ వివరాలని ఇక్కడ మనం చూడొచ్చు.